అనపర్తి నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నటువంటి అరాచకాలని ఖండించడం కోసం ఏదైతే గడిచిన వారంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు రాజకీయ పార్టీలు కలిసి ప్రజలకు అనేక వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం డిఎస్సి కోసం పెడతానని, లేకపోతే మొదటి నెల ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని, ఇటువంటి వాగ్దానాలు ఏవైతే ఇచ్చారో వాటిని విస్మరించి మొదటి ఆదేశం కింద రాష్ట్రం అంతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ జనసేన కార్యకర్తలు ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ప్రజల మాన ప్రాణాల మీద దోపిడీలకి లేకపోతే దౌర్జన్యాలకి పాల్పడతారు. వ్యవస్థలు, పోలీస్ డిపార్ట్మెంట్ లాంటి వాళ్ళందరినీ కూడా కళ్ళు మూసుకుని కూర్చోండి అని చెప్పి చెప్పినటువంటి తీరు చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్కు పాలిటిక్స్కి, మార్కు పరిపాలనకి మరోసారి అద్దం పడతా ఉంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఈ అనపర్తి నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నటువంటి దౌర్జన్యాలు, దాడులు అని చెప్పి ఖచ్చితంగా చెప్పచ్చు. ఈవేళ ప్రత్యేకమైన ట్రూపుల కింద తయారై బహుశా ఎక్కడో బీహార్ లాంటి రాష్ట్రాల్లో వినుంటాం మనం. ఈవేళ ఇక్కడ ఒక కారు ఒక పది మందిని ఒక టీం కింద తయారు చేసి ఇళ్ళకి పంపించి ఇళ్లలోంచి బయటికి లాక్కొచ్చి ఆ కారులో దౌర్జన్యంగా ఎక్కించుకుని ఏదైతే స్థానిక శాసనసభ్యులుగా గెలుపొందినటువంటి రామకృష్ణారెడ్డి గారి యొక్క నేతృత్వంలో కానీ, ఆయన తనయుల నేతృత్వంలో కానీ చాలా దారుణంగా కొట్టి వాళ్ళని మళ్ళీ రోడ్ల మీద పడేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ రకమైనటువంటి చర్యలు పాల్పడితే ఎవరం కూడా చేతులకి గాజులు తొడుక్కుని లేము. కొంతమేరకు ఓపిక, సహనంతో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవిస్తూ తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు రాజకీయ పార్టీలు కలిసి ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల మేరకు ప్రజలు నమ్మి వాళ్ళకి ఓట్లేశారో ఆ వాగ్దానాల్ని నెరవేర్చడానికి కొంత సమయం ఇద్దాం, చూద్దాం అనేటువంటి ఉద్దేశంతోనే మేమందరం ఉన్నాం. అయితే వాటి మీద దృష్టి కేంద్రీకరించకుండా ఈ రకమైనటువంటి దాడులకి పాల్పడడం అనేటువంటిది మంచిది కాదు. ఇప్పటిదాకా ఓపిక పట్టాం. ఖచ్చితంగా దీని మీద తిరుగుబాటు అనేటువంటిది చేయటం ప్రారంభిస్తే ఖచ్చితంగా మాకు అధికార పక్షంలో కంటే ప్రతిపక్షంలో పాత్ర ఏ రకంగా పోషించాలి, ఏ రకంగా మీరు తెచే చేసేటటువంటి దౌర్జన్యాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటిది మాకు బాగా తెలిసినటువంటి విద్యే. అందుగురించి దయచేసి ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఏ రకంగా రాష్ట్రానికి మంచి చేయగలం, కేంద్రంలో కూడా ఎన్డీఏలో ఇవాళ ఓ కీలకమైనటువంటి పాత్రలో తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి ఆ మేరకు వాటిని ఉపయోగించుకుని రాష్ట్రానికి ఏ రకంగా మేలు చేయగలం అనేటువంటి ధోరణిలో.